Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కె ఎస్ కే దంపతులను ఆశీర్వదించిన మున్సిపల్ కమీషనర్. గుత్తి ఆర్ఎస్ లోని కె ఎస్ కే నివాసానికి మున్సిపల్ కమీషనర్ జబ్బర్ మియా శుక్రవారం వెళ్లి కె ఎస్ కే నూతన దంపతులను ఆశీర్వదించారు. ముందుగా వారికి కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ సతీమణి లక్ష్మీ దుర్గా మరియు వారి కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మున్సిపల్ కమీషనర్ జబ్బర్ మియా కె ఎస్ కే నూతన దంపతులను నిండు నూరేళ్లు పిల్లా పాపలతో వర్ధిల్లాలని ఆశీర్వదించారు. కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ, వివాహ రిసెప్షన్ కి పని నిమిత్తం హాజరు కాలేనందుకు నివాసానికి వెళ్లి ఆశీర్వదించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, మున్సిపల్ రవి, కె ఎస్ కే కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.